ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం రోజున సాయంత్రం 7:10 తర్వాత వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులా రాశి వారికి అయితే 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, అలాగే వీరికి సెప్టెంబర్లో ఎలాంటి ఫలితాలు రాబోతాయి అనే పూర్తి అంశాలని మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా యొక్క తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అలాగే ఏదైనా కానీ స్ట్రైట్గా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అదే వీరికి నచ్చుతుంది కూడా. ఎంతమందిలో ఉన్నా కానీ ఎవరైనా తప్పు చేస్తే వీళ్ళు తప్పు చేశారు అని చెప్పేసి నిర్మోహటంగా చెప్పేస్తూ ఉంటారు. అదే వీళ్ళ పెద్ద ప్రాబ్లం అయితే అయిపోతుందండి. ఎదుటి వ్యక్తులు తప్పు చేస్తే మొహమాటలు లేకుండా చెప్పేస్తూ ఉంటారు. చిన్నప్పటి నుండి కూడా వీరికి అదే అలవాటు. స్ట్రేట్గా చెప్పడం, వీరికి మాట్లాడడం, సూటిగా మాట్లాడుతూ ఉంటారు. లేదా అక్కడ నుండి మాట్లాడకుండా తప్పించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు ఈ రాశివారు. అదే మరి వీరికి తెలిసినటువంటి విషయం. ఏదైనా కానీ వీరికి ఇటువంటి విషయంలో కొంచెం శత్రుత్వ భావం కూడా ఎక్కువగానే పెరిగేటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఎక్కువగా ఉంటాయి. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక మనం మంచిగా ఉన్నప్పుడు మనం ఏదైనా కానీ స్ట్రేట్గా మాట్లాడినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం శత్రువులుగా మారిపోయేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. కాబట్టి కొంచెం ఈ వైఖరిని మీరు మార్చుకోండి. ఎందుకంటే అందరి దగ్గర కూడా ఇలా ప్రవర్తించడం మంచిది కాదు. కొంచెం మీకు ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా చిన్నదాన్ని కూడా పెద్దదానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారికి అయితే శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. వీరి భారమైన కుటుంబ బరువు బాధ్యతలు అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో శ్రమిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు చూడటానికి పైకి ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ లోపల ఎన్నో బాధలు, సమస్యలు వీరికైతే చాలా ఉంటాయి. వీరి మనసు చాలా బలమైనది. ఈ రాశి వారి వ్యక్తులు ఎవరిపై కూడా ఆధారపడి ఉండరు. వీరు ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరి తెలివితేటలు అయితే చాలా అధికంగా ఉంటాయి. ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కాడ చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఏ సమస్య అయినా ధైర్యంతో ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు అయితే వీరు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారి వ్యక్తులు అయితే డబ్బు సంపాదించాలన్న ఆలోచనలు నిరంతరం వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులకి బంధాలకి, అనుబంధాలకి చాలా విలువను ఇస్తూ ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించగలం అన్న తపన అయితే వీరిలో చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క తులారాశి వారిలో అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వ్యక్తులు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వీరు ఏ పని చేసినా కూడా చాలా విజయాలనైతే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు అధిక ప్రేమను కూడా కలిగి ఉంటారు. తమ కుటుంబం వారి కోసం ఎంతటి త్యాగానైనా వీరు సిద్ధపడతారు. స్నేహం కోసం కూడా వీరు ఎంతటి త్యాగానైనా చేస్తారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేయడానికైతే సిద్ధంగా ఉంటారు. ఎవరైనా ఏ ఆపద వచ్చిన వారికి తోడుగా నిలబడుతూ ఉంటారు. అంటే ఎవరికైనా ఏమైనా సమస్య వస్తే కనుక ఆ సమస్యని ఎలా అయినా తీర్చాలి, వారి యొక్క సమస్యకు పరిష్కారం దొరకాలి అనేది ప్రయత్నం అయితే వీరు చాలా అయితే చేస్తూ ఉంటారు. నాకెందుకులే వారి సమస్య అనేది వారు వెళ్ళిపోరు. అక్కడ ఆ సమస్య తీర్చగలాలి అనేది వీరికి తపన అనేది చాలా అయితే ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి నమ్మి వారి చేతిలో అయితే వీరు మోసపోతూ ఉంటారు. ఎందుకంటే అందరూ మన వాళ్ళే అనేటువంటి వీరి మనసు అయితే ఇలా ఉంటుంది. ఇక వీరి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారి వ్యక్తులకైతే దైవం యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు దైవాన్ని నమ్ముతూ ఉంటారు. దానివల్ల మంచి అద్భుతాలు, ఫలితాలు అయితే ఈ యొక్క తులారాశి వారు పొందుతారు. ఏ పని చేసినా కూడా మంచి విజయాలైతే వీరు సాధిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం, దయగుణం అనేది చాలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో యొక్క తులారాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీన అయితే వీరికి గ్రహాలు అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే మారబోతున్నాయి. ఈ సమయంలో వీరి కష్టాలు బాధలు అన్నీ కూడా పులి స్టాప్ పెట్టే సమయం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులకి గ్రహాల గోచరం చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులు ఎక్కువగా దైవాన్ని నమ్మడం వల్ల దైవం యొక్క పూర్తి అనుగ్రహం అయితే ఈ సమయంలో వీరిపై ఉండబోతుంది ఈ యొక్క రాశి వారికి. అలాగే ఈ యొక్క సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం రోజున రాత్రి 7:10 తర్వాత మీకు జరగబోయేది ఇదే. మీ ఈ సమయంలో మీకు గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంది. ఏ పని చేసినా కానీ ఈ సమయంలో మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. ఈ సమయంలో మీరు భగవంతుణ్ణి ఎక్కువగా నమ్మండి. ముఖ్యంగా మీరు లక్ష్మీదేవిని అలాగే బోలాశంకరుని కూడా ఆరాధించండి. ఎందుకంటే మన కష్టాలు ఆ బోలాశంకరుడు అనేది తీర్చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే ఈ ఇద్దరి దేవుళ్ళ అనుగ్రహం మీపై ఈ సమయంలో అయితే ఉండబోతుంది. కాబట్టి మీరు ప్రతి రోజున కూడా దైవాన్ని ఆరాధించడం ఎట్టి పరిస్థితిలో మర్చిపోకండి. ఇక ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం లేదా మీరు వ్యాపారం మొదలు పెట్టాలి లేదా డబ్బులు సమకూర్చడం లేదు అనుకునే వారికి ఈ సమయంలో డబ్బులు సమకూర్చడమా ఇలాంటివి అనేవి జరగబోతున్నాయి. కాబట్టి సెప్టెంబర్ 1వ తేదీన రాత్రి 7:10 తర్వాత ఒక వ్యక్తి ద్వారా ఇలాంటి సమాచారాన్ని అయితే మీరు అందుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి చాలా అనుకూలంగా అద్భుతంగా అయితే ఈ రోజున ఈ సమయంలో చాలా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైతే కోరుకున్నారో ఈ సమయంలో ఫలించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వారికి సెప్టెంబర్ 1వ తేదీన సోమవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి అదృష్టం అనేది ఈ సమయంలో వరించబోతుంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కూడా ఖచ్చితంగా సాధించగలుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక అనేది ఈ సమయంలో తీరిపోవడం అనేది జరుగుతుంది. డబ్బు పరంగా కూడా మీకు చాలా లాభాలైతే కనిపిస్తున్నాయి. మీరు ఎవరికైనా మొండి బకాయిలు కూడా రావట్లేదు అనుకునే వారికి ఈ సమయంలో కూడా మీరు అందుకునే అవకాశం మీ చేతికి అందడం అనేది జరుగుతుంది. కనుక ఈ రాశి వారికి ఈ రోజున గోచర ఫలితాలు అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.